మీరు జాగ్రత్తగా వినాలి. 2000 సంవత్సరాలుగా అబద్ధ బోధ సమాజంలోకి వచ్చేసింది. 2000 సంవత్సరాలుగా అబద్ధం యేసును సమాధి చేసేశారు. దేవుడు 2000 సంవత్సరాల తర్వాత మరలా విప్లవాన్ని మీ ద్వారా పుట్టించాడు. మొట్టమొదటిగా మనం దండయాత్ర చేయవలసింది సాతానుతో, సాతాను మీద అబద్ధ బోధలతో అమాయక జనాన్ని పాడు చేసి దర్శనాలంటూ, వరాలంటూ, ప్రవచనాలంటూ, భాషలంటూ బైబిల్ పక్కకు పెట్టి ఎవడిష్టానుసారంగా వాడు దాన్ని పాడు చేయడం వల్ల క్రైస్తవ్యంలో అంతో ఇంతో మరి కొంతమంది యువకులు ఆలోచనాపరమైనటువంటి ఆలోచనతో ఇప్పుడు ఉంటారు. వాళ్ళైతే మా నాన్నకు బుద్ధి లేదు, మా అమ్మకు బుద్ధి లేదు, ఎందుకు ఆ పాస్టర్ అలాంటోడు, ఆ సంఘం అలాంటిదని. ప్రతి సంఘంలోనూ ఆరాధన అయిపోయిన తర్వాత కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, కోర్టులు కూడా వెళ్ళిన సంఘాలు కూడా ఉన్నాయి, కేవలం దేవుని ఆస్తులను కాజేయటానికి. అలాంటి కాలంలో దేవుడు మనల్ని పుట్టించి, దేవాలయం అంటే కట్టుకున్న గోడలు టపారం కాదురా, గోపురం గంట సిలువ కాదురా, మీరే దేవునికి దేవాలయం అని ప్రారంభ శతాబ్దపు బోధ. It's not a new కాదు, ఇది కొత్తదని నేను చెప్పటం లేదు. ప్రారంభ సంఘము, ప్రారంభ శతాబ్దంలో ప్రారంభ సంఘము ఏ బోధనా విధానాన్ని పరిచయం చేసిందో అది 100 సంవత్సరాల తర్వాత సమాధి అయిపోయింది. నిజంగా దాన్ని వెలుగులోకి తేవడానికి నేను పడిన బాధలు, నా 50 సంవత్సరాల అనుభవం, అలసిపోయాను. మరలా నేను పునాది వేయలేదు, మరలా దీన్ని సరిచేస్తున్నాను, రిపేర్ చేస్తున్నాను. ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో, పగుళ్ళు వచ్చిందో అన్ని దగ్గర నేను క్రైస్తవ్యం బద్దలైపోయింది. ఒక పగులు కాదు, కొన్ని వేల పగుళ్ళు వచ్చేసాయి క్రైస్టియానిటీలో. మత శాఖలుగా, మిషన్లుగా, ఫెలోషిప్పులుగా, ఇండివిజువల్గా, ఇలా రకరకాలుగా ముక్కలైపోయిన దాన్ని మళ్ళా ఒకటి చేయాలనే నా విప్లవం ఆలోచన. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని.